హాయ్ నమస్తే అండి. ఈరోజు నేను Halwa చేశాను చూడండి. కొంచెం కలర్ తక్కువ వేసుకున్నాను ఇంట్లో కాబట్టి. మీరు కొంచెం కలర్ వేస్తే బాగుంటుంది, కానీ నేను ఇంట్లో మేము తినేదే కదా అని కొంచెం కలర్ తక్కువ యాడ్ చేశాను. కానీ టేస్ట్ సూపర్గా ఉందండి. ఇది ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా అవసరం లేదు. మనం మన ఇంట్లో చిన్న చిన్న అకేషన్స్ కానీ ఎవరైనా చుట్టాలు వస్తున్నప్పుడు కానీ ఇలాంటి స్వీట్ తొందరగా మనం ప్రిపేర్ చేసుకుని పెట్టవచ్చు. మంచి బయట కొనేదానికన్నా మన చేత్తో మనం చేసి పెట్టామంటే తృప్తిగా ఉంటుంది కదా. పిల్లలకు కానీ వచ్చిన గెస్టులు కూడా అంత బాగా స్వీట్ చేసావా అని ఆశ్చర్యపోతూ అడుగుతారు. అంత బాగా కుదురుతుంది. దీనికి పెద్దగా వంట రావాల్సిన అవసరం కూడా లేదు, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. కొంచెం కొలతలు కరెక్ట్గా వేసుకుంటే సరిపోతుంది. దీనికోసం మనకు కావాల్సింది కార్న్ఫ్లోర్ పిండి, మొక్కజొన్న పిండి అంటారు కదా అది, పంచదార, ఈ రెండు ఉంటే అయిపోతుంది. నేను కొంచెం పాలు కూడా యాడ్ చేశాను. పాలు మీ ఇష్టం, వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఒక కప్పుకి నాలుగు కప్పులు అనమాట. నేనైతే రెండు కప్పులు పాలు పోసి రెండు కప్పులు నీళ్లు పోసాను. అచ్చు నీళ్ళు కూడా పోసుకోవచ్చు. మనం ఇంట్లోకే కదా తినేదని ఇంకొంచెం టేస్ట్ ఉంటుందని నేను పాలు యాడ్ చేసుకున్నాను. నేను ఎక్కువగా Halwa ఎలాగే చేస్తాను, పాలును నీళ్ళు కలిపే చేస్తాను. పాలు లేకపోయినా పర్లేదు, టేస్ట్ బాగానే ఉంటుంది. మన ఇంట్లో పాలు ఉంటాయి కదా, వేసుకుంటే ఇంకొంచెం బాగుంటుంది. ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. దాంట్లో ఫస్ట్ చన్నీళ్ళు ఒక కప్పు నీళ్ళతో కలుపుకోవాలన్నమాట. ఉండలు లేకుండా గడ్డలు లేకుండా చక్కగా మొత్తం నీళ్ళల్లో కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. మళ్ళీ కలిపి మనం పక్కన పెట్టినా కూడా అడుక్కే వెళ్ళిపోతుంది ఇది. మళ్ళీ పాలల్లో అది పోసేటప్పుడు మళ్ళీ కలుపుకుంటూనే పోయాలి. పొయ్యి మీద స్టవ్ మీద పోసేటప్పుడు ఆ పంచదార నీళ్ళల్లో ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. నేను ఇందులో ఒక కప్పు నీళ్ళు ఒక కప్పు పాలు యాడ్ చేశాను. పంచదారలో ఒక కప్పు నీళ్ళు ఒక కప్పు పాలు. పంచదార అయితే ఒకటికి రెండు వేసుకోవాలి బాగా స్వీట్ తినేవాళ్ళైతే. నేనైతే కొంచెం తక్కువ వేసాను అనమాట. ఒకటి ఒకటిన్నర వేసుకున్నాను నేను పంచదార. ఒకటికి రెండు వేస్తే బాగా చాలా బాగుంటుంది. ఎక్కువ టేస్ట్ బాగా తీయగా ఉంటుంది అనమాట, బజార్లో వాళ్ళు కొన్నట్టు ఉంటుంది. నేను కొంచెం స్వీట్ తక్కువ తినేవాళ్ళైతే ఒక హాఫ్ కప్ తక్కువ తినొచ్చు. పాలు నీళ్ళు కలుపుకుని కొంచెం పంచదార కరిగిన తర్వాత ఈ కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేయాలి. ఎందుకంటే ఈ కార్న్ఫ్లోర్ యాడ్ చేయంగానే పంచదార గడ్డలు కట్టేస్తుంది, అప్పుడు పంచదార కరగదనమాట. పంచదార ముందుగానే స్టవ్ మీద పాలల్లో వేసి కరిగించుకోవాలి. అది కరిగిన తర్వాత ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని అందులో యాడ్ చేయాలి. యాడ్ చేసి మనం కంటిన్యూస్గా తిప్పుతూ ఉండాలి. ఆపామనుకోండి అడుగంటేస్తుంది, అడుగు గడ్డ కట్టేస్తుంది అనమాట. ఒక ఒక చోట గడ్డలు, ఒక చోట మామూలుగా ఉంటుంది, అంతా కలవదు. అందుకని సిమ్లో పెట్టి కంటిన్యూషన్గా కలుపుతూనే ఉండాలి. కొంచెం నేను ఫుడ్ కలర్ యాడ్ చేశాను, కొంచెం కలర్గా ఉంటే బాగుంటుందని రెడ్ ఫుడ్ కలర్. ఇంకొంచెం వేస్తే బజార్లో అమ్మేటట్టు రెడ్ కలర్ వస్తుంది, కానీ చాలు అనుకున్నాను అనమాట. పాలు పోసాం కదా, కలర్ కొంచెం తక్కువగానే వస్తుంది. అదే మనం పాలు యాడ్ చేయకుండా ఉంటే కలర్ బాగా రెడ్ కలర్ వస్తుంది.
ఈ కలర్లో అయితే బాగుంటుందిలే అని చెప్పేసి నేను కొంచెమే యాడ్ చేశాను. ఎక్కువగా యాడ్ ఇంట్లోకి అయితే యాడ్ చేసుకోకుండా ఉన్నా బాగుంటుంది, కానీ నేను కొంచెం వీడియోలోకి బాగుంటుందని కొంచెం యాడ్ చేశాను. మామూలుగా అయితే అసలు కలర్ లేకుండా కూడా చేస్తాను. అప్పటికప్పుడు ఫైవ్ మినిట్స్లో ఏదన్నా పిల్లలు స్వీట్ తినాలి అని అడిగారనుకోండి, ఐదు నిమిషాల్లో చేస్తాను. ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంది కార్న్ఫ్లోర్ నాకు. ఒక ఫైవ్ మినిట్స్లో రెడీ చేసి పెట్టేస్తాను అనమాట. అది నెయ్యి రెండు స్పూన్లు యాడ్ చేసుకుంటే అడుగు గిన్నెకి పట్టకుండా వదులుతుంది అనమాట, అడుగంటదు నెయ్యి వేసిన వార. నెయ్యి వేస్తే టేస్ట్ Halwa కి చాలా బాగుంటుంది. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కనీసం ఒక స్పూన్ అన్నా వేస్తే Halwa కి టేస్ట్ వస్తుంది. ఇందులోకి నేను పుచ్చిగింజలు అవి ఉంటే వేయించి యాడ్ చేశాను. మీ దగ్గర ఇంకే ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఉన్నా వేసుకోవచ్చు. ఒక్కోసారి జీడిపప్పులు పలుకులు చేసి వేయించేస్తాను. అలా మన ఇంట్లో ఉన్న ఏ అయినా వేసుకోవచ్చు టేస్ట్ కోసము. కానీ ఇది కొంచెం బాగా తిప్పుతూ ఉండాలన్నమాట. గట్ట గట్టిపోయింది కదా అంటే ముక్కలు కట్ చేసుకోవాలి కదా మనం. కొంచెం నెయ్యి వేసి తిప్పుతూ ఉంటే ఆ నీరంతా ఇంకిపోతుంది, బాగా ఉడుకుతుంది. లేదు ఎక్కువ ఉడకలేదనుకోండి పిండి పిండిగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. అందుకని కొంచెం తిప్పుతూ ఉండాలి. మనం తిప్పడం ఆగిపోతే మళ్ళీ అడుగంటేస్తుంది. అందుకని కొంచెం ఎక్కువగా ఈ Halwa చేయాలంటే నిర్లేపు బాండీ కానీ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. మామూలు దాంట్లో అయితే కొంచెం అడుగంటుతుంది. ఎక్కువగా అందరిళ్ళలో నిర్లేపు ఉంటుంది కదా, నిర్లేపు దాంట్లో చేస్తేనే Halwa బాగుంటుంది. నేను గింజలు కొంచెం యాడ్ చేశాను అనమాట. బాగుంటాయి అక్కడక్కడ పంట కింద తగులుతూ అని. ఇప్పుడు ఏదైనా పుచ్చి గింజలు అవి మన ఇంట్లో అవి ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చు. కానీ కంటిన్యూషన్గా ఒక పది నిమిషాలు తిప్పుతూనే ఉండాలి. గట్టి దగ్గరకు వచ్చేసినట్టే అనిపిస్తుంది, కానీ ముక్కలు కట్ చేయాలంటే కొంచెం ఉడకాలన్నమాట. లేకపోతే మనం తింటుంటే నోటికి చుట్టుకొని పిండి పిండిగా అనిపిస్తుంది. కంపల్సరీ కార్న్ఫ్లోర్ ఉడికితేనే బాగుంటుంది. కొంచెం తిప్పటానికి అంత కష్టమేమి ఉండదు, మన గంటకి చుట్టూ తిరిగి వస్తుంది అనమాట. నెయ్యి యాడ్ చేసాం కదా. అలా నేను స్కిప్ చేయకుండా చూపిస్తాను. ఏదైనా రెండు నిమిషాల్లో అయిపోతుంది కాదు, ఒక పది నిమిషాలు పడుతుంది. అంటే స్వీట్ కొంచెం గట్టిపడటానికే కానీ ఇంకా తర్వాత ఇంకా ప్రాసెస్ ఏమి ఉండదు. ముందు అన్నీ కలిపి పంచదార కలిగినాక ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమం పోసి అలా కదుపుతూ ఉంటాను అనమాట. ఇది వచ్చింది లేదు ఎలా తెలుస్తుందంటే కొంచెం ముందు పక్కన ఒక ప్లేట్లో కొంచెం వేసుకున్నారనుకోండి, కొంచెం చల్లబడ్డాక మన చేతికి అంటుకోకుండా ఉంటే వచ్చేసినట్టేను. మ్యాక్సిమం ఇట్లా బాండీలో చూస్తేనే తెలుస్తుంది. అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కనుక నాకు ఛానల్ కొత్తగా చూస్తుంటే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ నా వీడియోస్ నచ్చినట్లయితే. ఇవి చిన్న చిన్న రెసిపీస్.
ఇవి నలుగురికి రీచ్ అవ్వాలంటే మీరు ఇచ్చే లైక్ వల్లే అది నలుగురికి రీచ్ అవుతాయి అన్నమాట. నేను అందరూ చూస్తారని చేస్తున్నాను. ఎప్పటి నుంచో వీడియోలు పెట్టకముందు మా పిల్లలు చిన్నప్పటి నుంచి ఈ Halwa చేసేదాన్ని అనమాట. నేను ఎక్కువగా తొందర తొందరగా చేసేస్తాను ఈ Halwa మాత్రం ఈజీగా. ఎలా ఉందో చెప్పండి కొంచెం. మీరు కనుక ట్రై చేసి మీకు వచ్చిందా లేదా మీ ఫీడ్బ్యాక్ నా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ నా ఛానల్లో చాలా ఉన్నాయి. అంతకుముందు వైట్గా చేశాను అనమాట ఒకసారి Halwa, వైట్ Halwa కూడా పెట్టాను. కలర్ వేసుకోకుండా ఉంటే వైట్ Halwa చాలా బాగుంటుంది. పిల్లలకి టెంప్టింగ్గా ఉండాలంటే ఇలా కలర్ వేసి పెట్టాలన్నమాట. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం కూల్ అయిన తర్వాత ముక్కలు కట్ చేసుకుని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు తొందరగా కూల్ అవ్వాలనుకోండి, కొంచెం చల్లబడ్డాక ఫ్రిడ్జ్లో పెట్టేస్తే తొందరగా ముక్కలు కట్ కట్ చేయడానికి వస్తాయి అన్నమాట. లేదు టైం ఉందంటే ఫ్యాన్ కింద ఒక పావు గంట వదిలేసేయండి, చక్కగా కట్ చేసి ముక్కలు తీసుకుని సర్వ్ చేసుకోవచ్చు. ఖర్చు తక్కువ, ఈజీగా చేసుకునే ఇలాంటి రెసిపీస్ నేను మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. మీ సపోర్ట్తో నా ఛానల్ చాలా గ్రోత్ వచ్చింది. ఇలాగే మీ సపోర్ట్ ఎప్పుడూ నాకు ఉండాలి. నేతి Halwa టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. కంపల్సరీ చేసి మీరు తిని మీ పిల్లలకు కూడా పెట్టండి. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఎందుకంటే హ్యాపీ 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 మూమెంట్లో ఈ హల్వాని మీకు షేర్ చేస్తున్నాను. అబ్బా, అంతకుముందు మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు, ఇప్పుడు మాత్రం అమ్మయ్య అనే రిలీఫ్గా ఉంది. అందుకే ఫ్రెండ్స్ Halwa మీకు షేర్ చేస్తున్నాను. బాయ్, ఉంటాను.